వైసీపీ ట్రోలర్స్ కి దేని ట్రోల్ చేస్తున్నాం, ఎవరిని ట్రోల్ చేస్తున్నాం అన్న విజ్ఞత రోజు రోజుకి నశిస్తుంది. మనం ఒక విషయం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఎక్కడో ఒక విలువలతో కూడిన సదస్సు జరిగిందండి మొన్నే, ఎక్కడో కాదు ఎప్పుడో కాదు జరిగింది. దానికి చాగంటి లాంటి వారు పెద్ద మనుషులు అండ్ ప్రవచనకర్త ఆయన వచ్చి పిల్లలకి విలువల గురించి మాట్లాడారు under the guidance of Nara Lokesh గారు. ఎడ్యుకేషన్ సిస్టంలో చిన్నపిల్లలందరికీ విలువలతో కూడిన విద్యను అందించాలి, కుటుంబ వ్యవస్థ పైన బాధ్యత, ప్రేమ, అలాగే మర్యాద అనేది నేర్పించాలి. ప్రతి ఒక్క పిల్లలు రేపు ఎదిగినప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్కి కా రూపకర్తలుగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వంతు పాత్ర వాళ్ళు పోషించాలి అని చెప్పిన ఉద్దేశంతో మొన్న ఒక సదస్సు నిర్వహించారు. దాంట్లో చాగంటి వారు తల్లిని ఎలా ప్రేమించాలి, తండ్రిని ఎలా ప్రేమించాలి, మర్యాద ఎలా ఇవ్వాలి, తోబుట్టువులతో ఎలా ఉండాలి, గురువుల పట్ల ఎలా ఉండాలి, విద్య అనేది ఎలా ఉంటుంది, మహిళలకి ప్రాధాన్యత గురించి అందరూ విశ్లేషించారు. ఆ రోజు స్టూడెంట్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పారు. ఆ రోజు ఆ జరుగుతున్న సభలో Chandrababu నాయుడు గారు వాళ్ళ మదర్ అమణమ్మ గారి గురించి ఎలా మాట్లాడారు, ఆవిడ చెప్పిన మాటల్ని ఆయన వ్యాసంలో ఎలా రాశారు అని చెప్పి కూడా ఆ రోజు గుర్తు చేసుకున్నారు. ఇంతకు మించి ఏమీ జరగల. పర్టికులర్గా ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, వైఎస్ విజయమ్మ అని, వైఎస్ షర్మిలారెడ్డి అని పేర్లు కూడా తీల. లేకపోతే ఒకప్పుడు మన మాజీ, లేకపోతే ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే అని కూడా ఎక్కడ మాట్లాడలా. మాట్లాడకుండా సర్వసాధారణంగా ఆయన కూర్చుని ప్రవచనాల్ని, విలువల్ని పిల్లలకి చెప్పడంలో చాలా రకాల ఉదాహరణమైన కథల్ని తీసుకుని వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పారు. ఇది చాలామంది స్వాగతించారు ఈ మూవ్ని.